నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. జై శ్రీమన్నారాయణ. మిత్రుడికి ఈరోజు మనం చెప్పుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, అదే వస్తున్నటువంటి యొక్క శ్రావణ మాసంలో ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనే విషయాన్ని చూద్దాం. అయితే ఇరవై నాలుగు అమావాస్య అనంతరం ఇరవై ఐదవ తేదీ నుంచి మనకి శ్రావణ మాసం అనేది ప్రారంభం అవుతుంది. శ్రావణ మొదటి శుక్రవారం అనేది ఇరవై ఐదవ తేదీ. అయితే ఈ యొక్క శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో ముందుగా మేషరాశి వారికి ఎలా ఉంటుంది అనే విషయాన్ని చూద్దాం. వీళ్ళు ఏంటంటే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా ప్రయాణాలు చేయటం అనేది కొంత మేరకు మంచిదని చెప్పాలన్నమాట. అలాగే ఏదైనా ఆస్తికి భూములకి సంబంధించినటువంటి విషయాల్లో ఏదైనా కాస్త తగాదా అనేది అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి ఏంటంటే ముందుగా పనుల ఒత్తిడి అధికంగా ఉంటుందన్నమాట. వీళ్ళకి వీళ్ళకి నూతన వస్తు వస్త్రలాభం అనేది చక్కగా ఉంది. ఈ యొక్క మేషరాశి వారికి వ్యయస్థానంలో శనీశ్వరుని యొక్క సంచారం అంచేత వీళ్ళకి ఏలినాటి శనీశ్వరుడు అనేది ప్రారంభమైంది. కాబట్టి జాగ్రత్తగా ఉండటం, ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవటం, మధ్యవర్తత్వం చేయటం అనేది అంత వీళ్ళకి కలిసి రాదన్నమాట. అంచేత వివాదాలు కలిగించే విషయాల్లో కాస్త దూరంగా ఉండటం, అలాగే ఇరువురు వ్యక్తుల మధ్య ఈ యొక్క మధ్యవర్తిత్వం అనేది చేయటం అనేది వీళ్ళకి ఏ విధంగా కలిసి రాదు. ఇంకా దానితో పాటు చేసినట్లయితే అనవసరంగా చిక్కుల్లో కూరుకుపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట వీళ్ళకి. అలాగే విలువైనటువంటి వస్తువుల్ని వీళ్ళు కొంటారు. బంధుమిత్రులతో చక్కగా ఉంటుంది. చెప్పాను కదా, వ్యయం వలన ధనం అనేది కాస్త అధికంగా ఖర్చు అవుతుందన్నమాట. వృత్తి వ్యాపారాలు అనేవి అంత మీరు అనుకున్నంతగా అవి రాణించవన్నమాట వృత్తి వ్యాపారాలు అనేవి. అందుకే కాస్త ఆచితూచి ఆ యొక్క వ్యాపారాలు అనేది చేయటం మంచిది.
వృధాగా ధనాన్ని వ్యయం చేయకుండా కాస్త శ్రద్ధగా మీరు చేస్తున్నటువంటి పనులు, కార్యక్రమాల్ని నిర్వర్తించడం అనేది మంచిదన్నమాట. ఈ యొక్క మేష రాశి వారికి ఆర్థిక సమస్యలు ఉంటాయి కాబట్టి చక్కగా ఒక ప్రణాళిక ప్రకారంగా మనం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని చూసుకొని చేయటం అనేది మంచిది. లేకపోతే రుణాలు అనేది చేయవలసి వచ్చునన్నమాట. అయితే ఒక విధంగా చూసుకుంటే వీళ్ళకి శత్రువులపై ఆధిక్యత కనిపిస్తుందన్నమాట. సంతానంలో కూడా చక్కనటువంటి సఖ్యత అనేది ఉంటుంది, అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అలాగే నూతన పరిచయాలు అనేవి ఉన్నాయి, కీర్తి అనేది సంపాదించుకుంటారన్నమాట ఈ యొక్క మేషరాశి వారు ఈ శ్రావణ మాసం ఆగస్టు నెలలో. ఇంకా మీకు ఎటువంటి సందేహాలున్నా చక్కగా కామెంట్లో మీరు ఆ విషయాల్ని తెలియచేయగలరు మిత్రుడు. లేదా మీ జాతకం కోసం తెలుసుకోవాలి అని అనుకుంటే చక్కగా మీరు మీ టైం, డేట్ ఆఫ్ బర్త్, me place of బర్త్ని type చేసి మెసేజ్ చేయండి. తప్పకుండా మీ యొక్క సందేహాన్ని నివృత్తి చేయటం అనేది జరుగుతుందన్నమాట. ఇంతవరకు అడిగినటువంటి మిత్రులు అందరికీ కూడా సమాధానం అనేది చెప్పటం జరిగింది. అది నా మిత్రులు గ్రహిస్తున్నారు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే, మీ కిషోర్ బాబు.